హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే వచ్చేసి మనం ఎంచక్క dry fruit laddu ప్రిపేర్ చేసేసుకున్నామన్నమాట. దీన్ని వచ్చేసి మనం పౌడర్ పౌడర్గా చేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇది చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ ఇది చాలా healthy కూడా. ఓకే, లేట్ ఎందుకు, మనకు దానికోసం ఏమేమి తీసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Come on, let's go. Okay అండి, ఈరోజు వచ్చేసి dry fruit laddu చేస్తున్నానని చెప్పాను కదా. దానికోసం మనం వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్ అండ్ పిస్తా పప్పు, ఇది అంజీరా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది పల్లీలు వేయించి పొట్టు తీసేసుకున్న పల్లీలు అనమాట. చక్కగా వేయించి పొట్టు తీసేసుకోవాలి. అండ్ కిస్మిస్, ఇక్కడ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వులు, ఇది పంప్కిన్ సీడ్స్ అండి, గుమ్మడి విత్తనాలు, అండ్ చియా సీడ్స్ అంటారు, ఇది సబ్జాల్లా ఉంటాయి అన్నమాట ఇవి. అండ్ ఇది వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, ఎండు కొబ్బరి తురుము, ఇది వచ్చేసి కర్బూజా ఉంటాయి కదండి గింజలు అనమాట, ఆ సీడ్స్, కర్బూజా సీడ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి గసగసాలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డేట్స్, సీడ్లెస్ డేట్స్ అనేది తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంచక్క ఇలాచీ పౌడర్గా చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూసేద్దాం. ఇదిగోండి, చూసారు కదా, ఇవన్నీ కూడా మనం చక్కగా పీసెస్గా కట్ చేసుకున్నాం అనమాట. అయితే ఇదిగోండి, పల్లీలు కూడా చక్కగా ఓపెన్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలా బ్రేక్ అయి ఉంటే బాగుంటుంది. ఓకేనా, ఇలా చక్కగా బ్రేక్ అయినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే అండి, ఈ డేట్స్ని మనం చక్కగా మిక్సర్ గ్రైండర్లో వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే మనం మొత్తం కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మనం కట్ చేసేసుకుని పీసెస్ పీసెస్గా కూడా పెట్టేసుకున్నాం. అంటే ఇప్పుడు డేట్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే మాత్రమే మనం పేస్ట్ చేసుకుందాం అనమాట. వీటిని మిక్సర్ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇందులోనే మనం అంజీరా కూడా చేద్దామండి. అంజీరా కూడాను ఇందులోనే వేసేసి ఒకసారి ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకుందాం. మనం అన్నీ కూడాను నార్మల్గా పీసెస్ పీసెస్గానే ఉంచుతున్నాం. అంటే అన్నీ కూడాను చిన్న చిన్నగా అలాగే ఉంటాయి. గసగసాలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ అలాగే ఉంటాయి అనమాట. ఓన్లీ మనకి బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్ అంటే పిస్తా పప్పు, పల్లీలు, వీటి వరకు మాత్రమే మనం పీసెస్గా కట్ చేసుకున్నాం. అంటే డేట్స్ అండ్ అంజీరా వచ్చేసి మనం ఫైన్ పేస్ట్ అయితే చేస్తున్నాం. ఓకేనా, చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చక్క ఇదంతా చూసుకున్నాం కదా.
ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకున్నాం. ఓకే,
ఇప్పుడు కడాయిలో 1 స్పూన్ అండి, 1 స్పూన్ గీ వేసుకొని కరిగిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అండ్ వాల్నట్ కూడా వేసేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని ఆ నెయ్యిలో కాస్త అవి కూడాను వేగినట్లయితే కమ్మటి సువాసన వచ్చి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, అవన్నీ కూడాను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను, అదే మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇవన్నీ కూడాను ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే కడాయిలో మరొక స్పూన్ గీ యాడ్ చేసేసి కిస్మిస్ని కూడా వేసేసుకొని అది కూడా చక్కగా ఇలా పొంగిన తర్వాత మంచిగా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం అదే బౌల్లోకి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ గీ వేసేసుకొని పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఫ్లెక్స్ సీడ్స్, చియా సీడ్స్, నువ్వులు, గసగసాలు అండ్ కర్బూజా సీడ్స్ అండ్ కోకోనట్ వేసాం కదండి తురిమినది, అది కూడా వేసేసి బాగా కలియబెట్టుకొని చిన్నగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. దీన్ని కూడా చక్కగా ఏదైనా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇవి విడివిడిగా ఎందుకు చేసామంటే ఇవి మాడిపోగలవు, అందుకోసం సపరేట్గా చేసాం. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పూన్ గీ యాడ్ చేసేసి ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి డేట్స్, అది కూడా ఈ విధంగా చేసేసుకుని సాఫ్ట్ చేసుకున్నాక ఇవన్నీ కూడాను ఒకే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను ఒకే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇవన్నీ వేడి వేడిగా ఉన్నప్పుడే మనం చక్కగా లడ్డూలు చుట్టుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడైతే ఇవి బాగా కాలుతున్నాయి చూసారు కదా. ఫైనల్ వచ్చేసి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడాను చేతో స్టార్టింగ్ చేతో పట్టుకుంటే కాలిపోతుంది అనమాట. సో అందుకే మనం ఈ విధంగా ఏదన్నా గరిటె హెల్ప్ చేసుకుందాం. ఇలా తీసుకొని మొత్తం బాగా కలియబెట్టేసుకోవాలండి. ఇది కలవడానికి కొంచెం ఎక్కువ టైమే పట్టింది, ఎందుకంటే అన్ని మిక్స్ అయిపోవాలి కదా. సో ఇప్పుడు కొంచెం చల్లారింది, మరీ ఎక్కువ చల్లారలేదండి, కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు అనేది మనం బాల్స్ అనేది చుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ స్టేజ్లో ఉండగా నేను చక్కగా బాల్స్ అనేది చేసేసుకున్నాను. చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి అనమాట. ఇది వేడి ఆరిపోయే కొద్దీ మనకి డ్రై ఫ్రూట్స్ అనేది laddu చుట్టుకోవడానికి అస్సలు అవ్వదండి. సో వేడిగా ఉన్నప్పుడే కాలుతుంది అనుకోకుండా చేసుకోవాలి. లడ్డూలు అంటేనే అంతే, రవ్వ లడ్లైనా ఏ లడ్లైనా అంతే, ఓకేనా. బూందీ laddu అయినా సరే వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. పర్ఫెక్ట్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా dry fruit laddu. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇంట్లోనే ఇలా హెల్దీగా చేసుకొని తింటే ఉంటుంది, అబ్బబ్బబ్బా ఆ రుచి అమోఘం. అండ్ కొన్ని అయితే నేను ఇలా సపరేట్గా ఉంచేసాను లడ్డూలు కాకుండా ఈ విధంగా. ఇప్పుడు ఏంటంటే చూడండి లడ్లు ఎంచక్క లడ్లు కొన్ని చేసుకున్నాను, కొన్ని ఏమో సపరేట్గా కూడా పెట్టేసుకున్నాను. స్పూన్తో డైరెక్ట్గా ఒక 2 స్పూన్స్ తిన్నా పర్ డే సరిపోతుంది కదా, అన్ని డ్రై ఫ్రూట్స్ తోటి చేసుకున్నవి మొత్తం కూడాను. సో చూసారు కదా డ్రై ఫ్రూట్ లడ్డూస్ని చక్కగా నేను పౌడర్ పౌడర్గా కూడా అలా ఉంచేసాను అనమాట. దీన్ని కావాలంటే మిక్సీ వేసేసుకొని అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా చక్కగా నట్స్ అన్ని కూడా తగిలే విధంగానే చేసుకున్నాను. వేడి వేడి మీద ఇలా బాల్స్ చుట్టేసుకొని తినొచ్చు, లేదా ఇలా సపరేట్గా పెట్టేసుకుని అయినా స్పూన్తో తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ చిన్న వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మన ఛానల్లో చాలా చాలా cooking వీడియోస్ అండ్ రీల్స్ ఉన్నాయి. ఇన్స్టా పేజ్ కూడా సేమ్ మన ఈ cooking ఛానల్ నేమే ఉంటుంది, Linnet's kitchen and vlogs అని.
అందులో కూడా ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన విధంగా వండేసాను అనమాట. చాలా కుకింగ్లన్నీ కూడాను పోస్ట్ చేస్తాను, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మాత్రమే మీరు ఫాలో చేయండి అండ్ మీకు నచ్చినట్లయితే మాత్రమే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.